మీరందరూ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయిన zombie city, it's dream of 10 years planning. 2024లో first scary house start చేసినప్పుడు ప్రసాద్ ఐమాక్స్లో, it was only a house, single house. So what we thought, then I started going out of country, several countries I visited. So what మేమేం అబ్జర్వ్ చేసామంటే, ఫస్ట్ ఇంగ్లీష్ చెప్పి నేను ట్రాన్స్లేట్ చేస్తాను. Foreign countries have the power of money, we Indians have the power of intelligence and brains. మీరు చూస్తే కూడా అది జరుగుతుంది. రీసెంట్లీ వచ్చిన అవతార్లో కూడా the setups best attractions ఇచ్చింది కూడా మన ఇండియన్ అమ్మాయే. సో అక్కడికి వెళ్ళి చూడ్డానికి మన ఇండియన్స్కి ఫ్లైట్ టికెట్స్ లేకపోతే డిస్నీ ల్యాండ్స్ ఇవన్నీ చూడాలి. అదే లెస్ దెన్ $1 or $2కి మనం ఇచ్చేసాం అనుకోండి ఇండియాలో. అదే దాని మీద నేను చాలా వర్కౌట్ చేసి ఈ zombie సిటీని తీసుకొచ్చాను. సో ఇది మన నేచర్కి, మన ఇండియన్ కల్చర్కి, ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్ కల్చర్కి దగ్గరగా ఉంటుంది. అయితే చందన లిపి is my daughter. So మా family dedicated family to this horror walk through concept since 25 years. వేరే బిజినెస్, నేను చదివింది ఆర్కిటెక్చర్ అయినా కూడా ఇందులో నాకు ఇంట్రెస్ట్, అండ్ దీనికి ఎటువంటి కాంపిటీషన్ లేదు, సార్ బ్రెయిన్ వర్క్. సో ఇప్పుడు మీరు చూస్తున్న zombie సిటీ ఈ టోటల్ ఏరియా 38,000 square feet. ఒక మాల్లో 38,000 స్క్వేర్ ఫీట్ ఇమాజిన్ చేయలేం. దాంట్లో 10,000 square feet dedicated for this village setup, zombie city village setup. ఇందులో ఎవ్రీ 3 మంత్స్కి మొత్తం మారిపోతుంటుంది. That is the beauty of this concept. Next ఎప్పటికప్పుడు కొత్త క్యారెక్టర్స్ వస్తూ ఉంటాయి. దీనికి మాకు దాదాపు 70 నుంచి 80 మంది టెక్నీషియన్స్ ఎప్పుడు బ్యాక్ ఎండ్లో పనిచేస్తుంటారు. మీరు చూసింది జస్ట్ మీకు లైవ్ క్యారెక్టర్సే కనిపించుండొచ్చు, కానీ ఈ ఎఫెక్ట్స్ రావడానికి మెట్రానిక్స్, యానిమేట్రానిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా వాడతాం. This is one concept. So ఈరోజు మనం ఫేజ్ 1 లాంచ్ చేస్తున్నాము. ఫేజ్ 1లో zombie city, junior scary house and scary escape rooms. ఈ scary ఎస్కేప్ రూమ్స్ పేరు వినడానికి పాతదైనా కూడా కొత్త కాన్సెప్ట్ ఇది. తిను she doctorate from Paris University and చదివిందంతా కూడా యుఎస్, అక్కడ చదివింది. నేను అప్పుడే చెప్పాను, ఏం చదివినా ఎక్కడ చేసినా కూడా దీని డెవలప్మెంట్ కోసమే మనం పనిచేయాలి అని. So she's back from America, she got job in Bank of America, but అన్నీ వదిలేసి వచ్చి now she is with me. ఆమె కొన్ని కాన్సెప్ట్లు ఉన్నాయి, మళ్ళీ త్వరగా అవుతుంది. ఈ ఫేజ్ 1లో zombie city, junior scary house and scary escape rooms. Junior scary house ఏంటంటే, నేను ఫస్ట్ ప్రసాద్ ఐమాక్స్లో scary house స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక రూల్ ఫాలో అవుతున్నాం మేము. scary హౌస్లోకి ఓన్లీ అబౌవ్ 9 ఇయర్స్ మాత్రమే అలౌ చేసాం. కానీ ఎక్కువగా వచ్చేది బిలో 10 ఇయర్స్ పిల్లలే. వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, మేమేం తప్పు చేసాం, మాకెందుకు ఈ ఫన్ లేదని. సో అందుకని ప్రపంచంలో మొట్టమొదటిసారిగా చిన్న పిల్లలకి బూబూ హౌస్ అని పేరు పెట్టి జూనియర్ scary హౌస్ అని స్టార్ట్ చేసాం. అప్పుడే దీని మీద నాకు వేరే కంట్రీ స్టేట్ నుంచి కూడా ఎంక్వైరీస్ రావడం మొదలైతాయి, మాకు చేయండి, మాకు చేయండి. So that is one concept. So I request my media friends to visit those two concepts also. మీరు నాకు తెలిసి ఇది ఒక్కటే చూశారు, zombie సిటీ ఒక్కటే చూసినట్టున్నారు. ఇది వెనకున్న ఈ బ్యానర్స్ అడ్డం ఉన్నాయి కాబట్టి మీకు కనిపించలేదు అనుకుంటా. దయచేసి అవి కూడా విజిట్ చేయండి. And I request to take it to forward mainly to the kids. నా దగ్గర 9 ఇయర్స్ ఫస్ట్ scary హౌస్కి వచ్చిన పిల్లలు 3 జనరేషన్స్ మారిపోయి ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తున్నారు. మళ్ళీ వాళ్ళు అడుగుతున్నారు, అప్పుడు మమ్మల్ని పంపలేదు, ఇప్పుడు మా పిల్లల్ని పంపరా మీరు అని. It's nice experience. So మీరు లోపల చూశారు కదా, దీని మీద కానీ ఇంకేదైనా మీకు క్వశ్చన్స్ ఉంటాయి, I'm here to answer. ఇందులోనే యాజ్ అంటే మేము డెడికేటెడ్ ఫ్యామిలీ దీనికి, ఇలాంటి కాన్సెప్ట్స్కి. ఫస్ట్ రమేష్ ప్రసాద్ గారితో ప్రసాద్ కూడా ఐమాక్స్లో చేసాము. ఆ తర్వాత విత్ ఇన్ నో స్పాన్ మీరు సిటీ పేరు చెప్పండి, మేము అక్కడ ఉంటాం. భారతదేశం అంతా ఉన్నాం, ఆల్మోస్ట్ అన్ని సిటీస్లో ఉన్నాం. సో ఇప్పటికి కూడా నెక్స్ట్ కొన్ని మాల్స్లో సైన్ చేస్తున్నాము.
సో తను చేయబోయే కొత్త ప్రాజెక్ట్స్ ఇంకా ఇంట్రొడ్యూస్ కాలేదు. అవి ఇప్పుడు తను అనౌన్స్ చేస్తుంది మీడియా వేదికగా ఇప్పుడు. So mic over to Chandana Lipi.
Good morning, everyone, members of the press, friends, guests. We are very thank you for being here today. Okay. English. Okay. We are extremely excited to introduce రెండు ప్రాజెక్ట్స్ అప్కమింగ్ ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాము. First, the Scary House reality show, and we are open for applications now. Reality show అనేది ఏంటంటే ఇప్పుడు మనకి it's a television reality show అని 24 hours ఉంటుంది. I think మీరు కొంచెం ఫెమిలియరే ఉండుండొచ్చు. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ లోపల ఉంటారు, and then I leave the rest to the upcoming announcements. Next వచ్చేసి we're producing Zombie City movie. ఇప్పుడు we're announcing casting also, Zombie City movie అనేది. సో ఈరోజు మీరు zombie సిటీలో ఏం చూసారో, what you experience in Zombie City లోపల మీరు మూవీ లోపల చూస్తారు. మూవీలో చూసింది ఏం ఎలా చూస్తారో, మూవీలో కనిపించేది ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ కనిపిస్తుంది. So these are the two exciting projects we're very excited to announce. And ఇక్కడ what is Magic District, coming to your experience today. Magic District అనేది it's in Sarath City Capital Mall, sixth floor. Magic District ఒక hub. You have seven exciting walk through concepts. So movie అంటే ఏంటి? మూవీ అనేది మీరు చూస్తారు, it's not just a something that you watch or ఒక వాక్ త్రూ లాంటిది కాదు, బట్ you become దీంట్లో ఒక పార్ట్ అయిపోతారు ఈ ఎక్స్పీరియన్స్లో. zombie సిటీ ఇక్కడ ఒక good package for a full family entertainment. ఒక ఫ్యామిలీ వచ్చాక దెల్ బీ కిడ్స్, పెద్దలు ఉంటారు, యంగ్స్టర్స్ ఉంటారు. zombie సిటీ అనేది ఫర్ ఆల్ ఏజెస్, కానీ I would say above 8 years, కానీ ఎందుకంటే కొంచెం హై ఇంటెన్సిటీ ఫియర్ లెవెల్ ఉంటుంది. So above 8 years, Zombie City is the perfect place for you, ఒక మంచి అడ్రినలిన్ రష్ కోసం and proper 15 to 20 minutes experience walk through. ఇప్పుడు మళ్ళీ యూత్ వచ్చేసి ఒక proper 1 hour, 2 hours spend చేయాలి అంటే we have scary escape rooms. ఇక్కడ escape rooms and completely scary themed escape rooms. 1 hour you'll be locked inside.
ఇందులో కూడా we have options, medium to high intensity fear level and high intensity fear level. నార్మల్గా ఎస్కేప్ రూమ్స్ అనేవి it be dependent on the difficulty level మీద చెప్తారు. ఇక్కడ we have fear level because we're full of fun and fear concepts, right? Next, ఇప్పుడు మళ్ళీ చిన్న పిల్లలు under 8 years, what do they have? మాల్లో ఏముంటుంది? They have Boo Boo House. We have a Boo Boo ghost here for the kids, Junior Scary House. And మళ్ళీ we have the legend Scary House. Past 20 years and it's ruling the horror concepts industry. As my dad, Tava Srinivas Garu, introducers of horror concepts to India. ఆయనే horror concepts, walk through concepts introduce చేసింది ఇండియాకి, and that's why the winner of Limca Book of Records. And next మనకి ఫేజ్ 1 కాన్సెప్ట్స్ మాట్లాడుకుంటున్నాం ఈరోజు. ఫేజ్ 1లో zombie cities, escape rooms and junior scary house. So ఈ ప్రాజెక్ట్ ఒక months of creativity, planning and team work అండి. చాలా ప్లేసెస్, యూనిక్ ప్లేసెస్ వెళ్ళి చూసి వచ్చి, మన ఇండియాలో ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ బయటికి వెళ్ళాలంటే ఫస్ట్ థాట్స్ వచ్చేటువంటి it's either ఒక రెస్టారెంట్ అయినా, లేకపోతే మూవీకి వెళ్దాం, లేకపోతే మాల్, అంతే కదా. సో అపార్ట్ ఫ్రమ్ this కొంచెం డిఫరెంట్గా ఒక ఫ్రెండ్స్ టైం స్పెండ్ చేద్దాం ఒక ప్లేస్లో ఏంటి అంటే మ్యాజిక్ డిస్ట్రిక్ట్ గుర్తొస్తుంది. ఇప్పుడు మ్యాజిక్ డిస్ట్రిక్ట్లో ఒక half day or I would say ఒక వన్ ఫుల్ డే మంచిగా రిలాక్స్ అయ్యి స్పెండ్ చేసి డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. We open the gates to everyone. Please come experience this. I'm sure you're going to love it.
Phase 2లో మన ఇండియాలో కాదు ఏషియాలోనే లేని కాన్సెప్ట్స్ వస్తున్నాయి. ఒకటి హహా హౌస్. అంటే మనం చిన్నప్పుడు చూసినప్పుడు ఎగ్జిబిషన్లో అద్దాలు, అది కాదు, కంప్లీట్ లోపలికి ఎంటర్ అయితే నేను గ్యారంటీ ఇస్తాను, మీరు నవ్వకుండా బయటకు వస్తే మీ టికెట్ డబ్బులు వాపస్ ఇస్తాను. అంత సరదాగా డిజైన్ చేసాము. Number 2 magic museum. మీరు మ్యాజిక్ మ్యూజియం అంటే ఇక్కడ లోపలికి వెళ్తారు కానీ ఏం జరుగుతుందనేది మీరు నమ్మలేరు. మీరు సడన్గా పొట్టి వాళ్ళు అయిపోతారు, సడన్గా పొడుగు వాళ్ళు అయిపోతారు. అది అండర్ ఫిట్ అవుట్స్, అది కూడా 1-2 మంత్స్లో ఓపెన్ చేస్తున్నాము. Third one is illusion house. Illusion house అంటే మీ లోపలికి వెళ్తే న్యూస్లో చూస్తాం గెలాక్సీ లేకపోతే అంతరిక్షం అని, అందులోకి వెళ్ళిపోతారు మీరు. ఈ మూడు. సో ఈ మూడు 1-2 మంత్స్లో ఓపెన్ అవుతాయి. So I end up here. Any questions?
భారతదేశంలోనే ఇది మొట్టమొదటిగా స్టార్ట్ చేసాం. ఇంకా శరత్ సిటీ క్యాపిటల్ మాల్లోనే ఇక్కడే స్టార్ట్ అయింది. ప్రపంచం మొత్తం మీద ఇక్కడే. అంటే ఇంత పెద్ద ప్లేస్ దొరికి ఇవ్వగలిగిన మాల్స్ ఉండాలి. చిన్న చిన్నవి అయితే scary హౌసులు ఉన్నాయి, ఇంత పెద్ద ప్లేస్ ఉండాలి. నాకు హైదరాబాద్లో ఇంకొక మాల్లో కూడా ఆల్మోస్ట్ సైనింగ్ స్టేజ్లో ఉన్నాము, అది కూడా మంచి మాల్. సో బాంబే, కొచిన్ ఇప్పుడు ఫైనలైజ్ అయ్యాయి. ఢిల్లీ, నోయిడాలో స్పెక్ట్రమ్ మాల్, ముంబై సీవుడ్స్ మాల్, వీటిల్లో ప్రస్తుతానికి ఆల్మోస్ట్ ఫైనలైజ్ చేసుకోనున్నాం.
సార్, టికెట్ రేట్లు ఎట్లా ఉంటాయి సార్ మీరు?
వీక్ డేస్లో అందరికీ అనుకూలంగా 300 పెడతాము, వీకెండ్స్లో 400. సో మాకు వీకెండ్స్ 400, Week days హాలిడేస్లో అది పెడతాము.
వీకెండ్స్ అంటే Saturday, Sunday 4.
ఎందుకంటే ఇప్పటిదాకా ట్రయల్స్ నడిచాయి. ఈ ట్రయల్స్లోనే కొంచెం చాలా కష్టమైంది మాకు క్రౌడ్ కంట్రోల్. మేము ఇంతవరకు బోర్డు పెట్టదు ఎక్కడ, ఇది జస్ట్ మాకున్న బ్రాండ్ వాల్యూని బట్టి వచ్చామన్నమాట.
వేరే కంట్రీస్ నుంచి చూస్తే కనుక రెస్పాన్స్ మన తెలుగు వాళ్ళ దగ్గర నుంచి ఎలా ఉంది ఈ థీమ్కి?
నేను ఆన్సర్ మా స్టాఫ్తో చెప్పిస్తాను, నేను గొప్పగా చెప్పినట్టుంటుంది. మీరు ఎవరైనా రండి, ఎవరైనా మీ ఇష్టం అండి. ఒక్కొక్కళ్ళు ఇప్పటిదాకా నీ ఎక్స్పీరియన్స్లో, నువ్వు టికెట్ కౌంటర్లో ఉంటావు కదా, ఒక్కొక్కళ్ళు ఎన్నిసార్లు వస్తున్నారు?
5 టైమ్స్ హైయెస్ట్ ఒకరిది.
8 టైమ్స్.
ఒక్కొక్కరు అందరూ మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, ఫ్రెండ్స్ని థర్డ్ టైం, ఫోర్త్ టైం తీసుకొని వచ్చి ఉన్నారు ఇక్కడ.
వన్ మంత్లోనే. ఎందుకంటే మీరైనా ఇప్పుడు ఇందాక చూశారు గంట ముందు, మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ వెళ్ళినప్పుడు మీకు డిఫరెంట్ కంపల్సరీ కనిపిస్తుంది. That is the beauty of my plan. మీరు ఈ మిషన్ చూసింది నెక్స్ట్ 1 అవర్లో ఉండదు, కొంచెం మారిపోయి ఉంటుంది. ఆ విధంగా డిజైన్ చేస్తాం దీన్ని. ఇది నేను చెప్తానండి, గొప్పగా పోల్చుకోకూడదేమో, బాహుబలి సినిమా అయినా 3 మంత్స్ అండి. నేను 23 ఇయర్స్ నుంచి సినిమా చూపిస్తూనే ఉన్నా. అంటే చేంజెస్ నాకున్న అవకాశం, సినిమాలో చేంజ్ చేయలేము. ఇందులో నేను చేంజెస్ చేసుకుంటూనే పోతా. కస్టమర్స్ని అడుగుతా మీకు ఏం కావాలి, నేను వెంటనే చేస్తా. ఆ టెక్నాలజీ, ఆ డెడికేషన్ మాకుంది. లేకపోతే చూడండి, 23 ఇయర్స్ నుంచి ఒక కాన్సెప్ట్ మేం పరిచయం చేసింది. ఎక్కడో ఉండి గేమింగ్ జోన్ కొనుక్కొచ్చిన మిషన్స్ కాదు, మేము బుర్రబెట్టి చేసింది. అందుకే ఇది నాకు దాదాపు 14 మంత్స్ తీసుకుంది క్రియేషన్కి. లోపల సెటప్స్ అని ఎన్నోసార్లు తీసేసాం, ఎంతమందిని తీసుకొస్తాం, బాగుందా లేదా అని అడుగుతాం. మా దగ్గర ఉన్నాయి ఫామ్స్ ఉన్నాయి మా దగ్గర, ఒపీనియన్స్ కూడా మీకు కావాలంటే షేర్ చేస్తాను ఎలా ఉంది.